అందరికీ నమస్కారం అండి. Bachi Rao health టిప్స్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో ఆరోగ్యకరమైనటువంటి ఆహారం, ఆరోగ్యకరమైన ఆహారాన్ని మనం తీసుకోవడం వల్ల మన ముఖం అనేది నిగనిగనాడుతూ చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్యంగా కూడా మనకి ఉంటుంది ఇలా చూపిస్తున్న విధంగా. కాబట్టి మనం తీసుకోవాల్సినవి ఏంటి అంటే ఆరోగ్యకరమైన ఆహారంలో కూరగాయలండి, ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు, ఈ మూడు కూడా. అదేవిధంగా దీంట్లో పాటుగా మనం వెన్న తీసుకోవచ్చు. అదేవిధంగా తేనె కూడా, అంటే తగు మాత్రంగా, మరీ ఎక్కువగా తీసుకోకూడదు. నిమ్మరసము, తేనె రోజు కూడా పొద్దున్న లేవగానే ఒక స్పూన్ తేనె, ఒక స్పూన్ నిమ్మరసము గోరువెచ్చని నీళ్ళల్లో, గ్లాసు నీళ్ళల్లో ఇలా తీసుకున్నట్లయితే మార్నింగ్ టైము, సాయంకాలము కూడా, ఈవినింగ్ టైంలో కూడా తీసుకున్నట్లయితే ఆరోగ్యానికి, అంటే 6 లోపల తీసుకోవాలి. Evening, morning, early morning 6 to before 7 తీసుకునేసి ఆ తర్వాత మనం కాఫీ టీలు తీసుకుంటే బెటర్గా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి చాలా చాలా. నిమ్మకాయలో సి విటమిన్ ఉంటుంది కాబట్టి సిట్రిక్ యాసిడ్తో పాటుగా మనకి కొద్దిగా తేనె వల్ల షుగర్ లెవెల్స్ కూడా మనకి పెరుగుతాయి, మరి డౌన్ అవ్వకుండా ఉంటాయి, కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అదేవిధంగా ఆ తర్వాత మనం ఇది తీసుకున్న తర్వాత కాఫీ టీ అలా అలవాటు ఉన్న వాళ్ళు తీసుకుంటారు లైట్గా. అలవాటు తీసుకోకపోవడం మంచిది, అందుకని పాలు తీసుకుంటే చాలా మంచిది. ఒకవేళ ఉన్న వాళ్ళు తీసుకున్న తర్వాత 11 o'clockకి మార్నింగ్, అంటే లంచ్ 1 o'clock తినేవాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే ఇన్ బిట్వీన్ 8 to 10, 8 గంటల నుంచి 10 లోపల బ్రేక్ఫాస్ట్ చేసేవాళ్ళు ఈ పూరి, ఇడ్లీ, చపాతీ వాటికన్నా ఫ్రూట్స్ కనుక తీసుకునే జామకాయను లేదంటే బొప్పాయను ఇలా ముక్కలు, అంటే ఫ్రూట్స్ ముక్కల కింద తీసుకుని 2-3 ఫ్రూట్స్, ఒక ఫ్రూటే కానీ ఒక కప్పుడు. అందరూ కాస్ట్లీగా ఉన్న యాపిల్స్, దానిమ్మ తినవలసిన అవసరం లేదండి, మనకు అందుబాటులో ఉన్నటువంటివి. ఇది ఇలా విధంగానే మనకి ఫ్రూట్స్ జామకాయ కానీ మనకి అదేవిధంగా అరటి పండు తీసుకోవచ్చు, లేదంటే బొప్పాయి అందుబాటులో ఉన్న బొప్పాయి కూడా మనం తీసుకోవచ్చు. ఇలా ఈ ఫ్రూట్స్ మనం ముక్కలు చేసుకునేసి, ఏదో కీరదోస ముక్కలు కూడా మనం తీసుకోవచ్చు. ఏదైనా ఒక కప్పు ముక్కలు తీసుకుని అందులో కొద్దిగా లైట్గా కొద్దిగా తేనె, కొద్దిగా పెప్పరు, లైట్గా సాల్ట్ వేసుకొని లైట్గా కలుపుకొని తిన్నా రుచికి బాగుంటుంది. అస్సలు వేసుకోకపోతే తినలేని వాళ్ళు ఇలా తినచ్చండి. ఉడకబెట్టద్దు, అట్లా ఫ్రూట్స్ అట్లా తినేసిన తర్వాత ఒక కప్పుడు తిన్నా సరిపోతుంది. కొద్దిగా చిన్నపిల్లలు అయితే 2 కప్పులు తీసుకొని పెద్దవాళ్ళకి ఒక కప్పు. ఆ తర్వాత మనకి మళ్ళీ 11 to 12 మధ్యలో భోజనం చేసేవానికి ఒక గంట ముందర అందరూ కూడా మళ్ళీ ఒక గ్లాస్ నిండా జ్యూస్ లాగా మనం తీసుకున్నట్లయితే పళ్ళ ఏదో ఒక 2-3 రకాల పళ్ళతోటి ఒక, లేదంటే ఆ పళ్ళు దొరకకపోతే నిమ్మరసంలో గోరువెచ్చని నీళ్ళలో నిమ్మరసం తీసుకునేసి అందులో లైట్గా కొద్దిగా ఒక స్పూన్ పంచదార, ఒక స్పూన్ సాల్ట్ కానీ ఏదో ఒకటి తీసుకో, అది కానీ ఇది కానీ కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసేసుకొని అది తీసుకున్నా కూడా మంచిదండి. తర్వాత ఫుడ్ తీసుకోవచ్చు. ఏ ఫ్రూట్స్ లేకపోతే నిమ్మరసం తీసుకోండి, ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్ జ్యూస్ తీసుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఆహారంలో కూడా ఆకుకూరలు తినండి. అసలు ఉప్పు మానేసి అసలు పంచదార మానేసినా కూడా షుగర్ లెవెల్స్ అప్పుడు కూడా అనారోగ్యం అనేది వస్తుంది. కాబట్టి ఎక్కువగా తీసుకోకూడదు. ఏదైనా సరే ఒక హాఫ్ స్పూన్ ఒక స్పూన్ షుగర్ తీసుకున్నా సాల్ట్ కూడా తగినంత వేసుకుంటే ఏమీ అవ్వదు. ఓవర్గా తీసుకుంటేనే ఇబ్బంది వస్తుంది. అసలు ఉప్పు లేకపోయినా లో బీపీ అనేది వస్తుంది. అదేవిధంగా షుగర్ లెవెల్స్ పడిపోయినా కూడా నీరసం వస్తుంది. కాబట్టి ఎంత తీసుకోవాలంత తీసుకోవాలి, అసలు మానవలసినటువంటి అవసరం లేదు, కానీ ఓవర్గా తీసుకోకూడదు. అదేవిధంగా మన ఆహారంలో కూడా మీరు ఏ వారం చపాతీలు తిన్నా రైస్ తిన్నా కూడా కూరలు ఎక్కువగా ఉండేలా చూసుకోండి. ఇలాంటి కూర అంటే టొమాటోలని, అదేవిధంగా కీర దోశలని, అదేవిధంగా మనకి క్యారెట్, ఇలాగా బీట్రూటు, ఇవన్నీ మనం తినడానికి బాగానే ఉంటాయి. అదేవిధంగా క్యాప్సికమ్ కూడా తినడానికి బాగానే ఉంటాయి. అదేవిధంగా బీన్స్ అనేటటువంటి ఉడకపెట్టుకుని బీన్స్ తినచ్చు, అది కూడా ఆరోగ్యానికి మంచిదే. గింజలు, చిక్కుడు జాతి గింజలు ఉంటాయి, అవి కూడా మనం ఉడకపెట్టుకుని తింటే మంచిది. మన ఆహారంలో ఈ యొక్క బాగా పచ్చిగా ఉన్నటువంటి ఉడకపెట్టుకుని తినచ్చు, మిగతావన్నీ కూడా మామూలుగా తినేసేయచ్చు ఆ పచ్చి కూరల కింద. ఇలా ఆహారంలో తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. అదేవిధంగా ఆకుకూరలు కూడా మనకి ఆహారంలో ఒక భాగంగా ఉండాలి. ఆకుకూరలతో ఒక పప్పు లాంటిదో ఒక కర్రీ లాంటిదో ఆకుకూరలతో చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మళ్ళీ మధ్యాహ్నం అప్పుడు అంతే, సాయంకాలం మధ్యాహ్నం 3 to 5 ఆ టైంలో కూడా ఆయిల్ ఫుడ్స్ తీసుకోకుండా డ్రై ఫ్రూట్స్ అంటే బాదం నానబెట్టినవి, జీడిపప్పులు ఇట్లా తిన్నట్లయితే కూడా ఆరోగ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ ఛానల్. మరింత కొత్త వీడియోతో ముందుకు వస్తాను. Thank you to all.